నమస్కారం సార్. ఈ ప్రస్తుతము భారతదేశానికి పాకిస్తాన్ మధ్యలో ఈ యుద్ధ వాతావరణం నెలకొన్నది కదా, ఈ నేపథ్యంలో మరి పాకిస్తాన్ ముస్లింల దేశం కదా, మరి మన దేశంలో ఉన్న ముస్లింల గురించి మరి మీ మీరేమంటారు సార్? అరే గమ్మత్తున్నారేమో మీరు. పాకిస్తాన్కు ఇక్కడ ఉన్న ముస్లింలకు ఏం సంబంధమే? వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు, వీళ్ళు భారతీయులు. మనమంతా భారతీయులమే, we are all Indians. ఇవాళ భారతదేశం మీద ఎవడన్నా కన్నెత్తే, భారతదేశానికి ఏమన్నా ఏమన్నా చూస్తే భారతదేశ సైన్యమే కాదు, ఇంటికొక వీరుడు తల్వారు పట్టుకొని ఉరుకుతారు. కొడుకులను ఉరికిచ్చి ఉరికిచ్చి పీకలు పోసి చంపుతారు. ఇలా భారత ప్రజలు అనుకున్నంత అమాయకులు కాదు. ఇలా అందరికీ దేశభక్తి ఉన్నది, దేశం మీద గౌరవం ఉన్నది. ఒక జాతీయవాదంతో ముందుకు పోతున్నాం మనం. ఇటువంటి పరిస్థితుల ఎవ్వలైనా దేశం కోసమే ఆలోచిస్తారు. ఇంకో విషయం, ఇవాళ భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ గొప్పగా ప్రార్థనలు చేస్తారు, మసీదులలో నమాజులు చేసి భగవంతుని దగ్గర దీవెనలు కోరుకుంటారు భారతదేశం గెలవన్న. ఇటువంటి ప్రయత్నంలో మనం అభినందించాలి. సార్ ఇంకొక ప్రశ్న, ఇప్పుడు పాకిస్తాన్లో ప్రస్తుత పరిస్థితి గురించి ఏమంటారు సార్ మీరు? అరే నేననేది ఏమున్నదా, పాకిస్తాన్లోని పైజామా ఇప్పటికే సగం తడిచింది మనకి. ఈ జెట్ ప్లేన్లు, జలాంతర్గాములు, మిసైళ్ళు, అణుబాంబులు, యుద్ధ విమానాలు గివి కాదు, గివే కాదు. అవి మన దీపాల పండుగ పటాకాలు ఉంటాయి కదా, లక్ష్మీ బాంబులు, షేర్ పటాకాలు ముట్టించి బార్డర్ మీద వాడైతే ఆ సప్పుడుకు ఆదిలి సత్తడు వాడు. ఇప్పుడు వాడి పరిస్థితి గట్లున్నది. ఏం నేను చెప్పేది ఏమున్నది, భారతదేశంకు జోలికత్తే ఊకుంటారు, ఊక ఊకున్న వాళ్ళకు ఉపాయాలు లావని. ఇట్లా దేశం మీద ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే చూసి ఊకుంటారు, అది ఎప్పటికి జరగదు. సార్ ఇప్పుడు పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధము జరిగే పరిస్థితిలో మరి పాకిస్తాన్ వాళ్ళకు చైనా వాళ్ళ సపోర్ట్ ఉన్నదట సార్, దీని గురించి ఏమంటారు? అరే ఒకటి నేర్చినారా, ఈ చైనా అయితే ఏంది, ఆ చైనా ఏమన్నా ఆకాశం మీకు ఊడిపడ్డది ఏంది? ఈ చైనా బోయినా ఇదంతా ఉత్తముచ్చట. ఆ చైనా అయితే ఏంది వాళ్ళు ఎంబడి ఉంటే? భారతం చదివినావా నువ్వు? ఎన్నడైనా భారతం చదివినావా? చదువు, భారతం చదువు. అందులో కౌరవులు పాండవులు కొట్లాడేది. కౌరవులు నూరు మంది, పాండవులు ఐదుగురు. కౌరవుల సైన్యం కూడా పెద్దదే. ఆఖరికి ఏమైంది? పాండవులు గెలిచింది. ఇక్కడ ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ధర్మం అనేది ఎప్పటికైనా గెలుతుంది. నీతి నిజాయితీ అనేది నిలబడుతుంది. ధర్మము ఎవరు చేస్తారో వాళ్ళకు విజయం తప్పకుండా కలుగుతుంది.
ఇలా ఉచితార్థంగా అమాయకుల పానం తీసిన దేవుడు ఊకుంటాడు. ప్రకృతి ఎవ్వరు నిడిచిపెట్టదు. కాలము చాలా బలమైంది, అది విలువైంది. ఎవ్వలైనా కాలం ముంగట తలకాయ వంచాల్సిందే తప్పు చేసిన వాళ్ళు. ఇలా భారతదేశం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రకృతి చూసుకుంటూ ఊకుంటుంది, అట్టెప్పుడు జరగదు. ఈ చైనా బూయినా ఇలా అంత ఎంబడి ఉంటే చేసేదేం లేదు. ఈ ఉడత బెదిరింపులకు, ఈ పిట్ట బెదిరింపులకు భారతదేశం భయపడతా అనుకుంటారే? అది ఎన్నటి జరగదు. తప్పకుండా భారతదేశం విజయం సాధిస్తుంది, ఆ దిశగా ప్రయత్నం జరుగుతుంది. ఎప్పటికైనా న్యాయమే విజయం సాధిస్తుంది, ధర్మం నిలబడుతుంది. ఇది అక్షరాల నిజం. నేను చెప్పినా ఎవరు చెప్పినా ఇదైతే నూటి నూరు రూపాయలు నిజం. మీకు ఇంకో ముచ్చట తెలుసో తెలియదు, ఇవాళ పాకిస్తాన్లో ఆ పాకిస్తాన్ వాళ్ళు చేసిన పనికి అక్కడ ప్రజలే తిరగబడతారు, ప్రభుత్వాన్ని తూతు అని అంటారు. అరే ఊక ఊకోక భారతదేశం జోలికి ఎందుకు పోయినామని చెప్పి అక్కడ మరల పడతాను. ఇలా వాళ్ళే ముఖం మీద తూతు అని ఊస్తారు ఆ ప్రభుత్వం చేసిన పని. నిజంగా అక్కడ ప్రభుత్వం చేసేటోనికి ఇజ్జత్ ఉంటే, మానం ఉంటే ఆ పాకిస్తాన్ ఏదైనా చెట్టు చూసి ఉరి పెట్టుకోవాలి వాడు, అరే నేను ఎందుకు చేసిన ఈ పని అని. కొద్దిగానన్నా మనిషి అన్నప్పుడు ఇమార్షి ఉండాలి, నేనేం చేస్తానా, ఎటు పోతానా అనేది. ఇవాళ భారతదేశం మీద కన్నేసుడు అంటే అట్టి ముచ్చట అనుకుంటారే. ఇది భారతదేశం అనేది ఇవాళ ప్రపంచంలో ఏ దేశాన్నైనా కూడా ఎదిరించే అంత సత్తా ఉన్నది. ఇవాళ ఏ పార్టీ అయినా, ఏ వర్గమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా ఇవాళ భారత ప్రభుత్వం ఎంబడి ఉన్నది. తప్పకుండా దీని మీద ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకున్నా మనందరం సహకరించాలి, అందరూ ఒక్క తాటి మీద నడవాలని తెలియజేసుకుంటున్నా. జై హింద్, భారత్ మాతాకి జై. నమస్కారం.